Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా బిస్కెట్స్తో సాఫ్ట్ Sweet ఎలా చేయాలో చూద్దామండి. అయితే ముందుగా దానికోసం నేను ఒక 25 వరకు మ్యారీగోల్డ్ బిస్కెట్స్ తీసుకున్నాను. స్వీట్లెస్ బిస్కెట్స్ ఏమైనా పర్వాలేదు, తీసుకోవచ్చు. వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీనిలోకి ఒక 3 స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మిగిలిన బిస్కెట్స్ కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పిండి ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక 3 స్పూన్లు కోకో పౌడర్ తీసుకోవాలి. కోకో పౌడర్ లేకపోతే హైడ్ అండ్ సీక్ కానీ ఓరియో కానీ చాక్లెట్ బిస్కెట్స్ ఉంటాయి కదండి, అవైనా సరే మిక్సీ పట్టుకొని తీసుకోవచ్చు. దీనిలోకి కొద్ది కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకుంటూ పిండిని ముద్దగా కలుపుకోవాలి. మిల్క్ కొద్ది కొద్దిగా మాత్రమే యాడ్ చేయండి. ఒక్కసారి ఎక్కువగా యాడ్ చేస్తే మళ్ళీ పిండి ముద్ద అనేది బాగా మెత్తగా అవుతుంది. మనం చేసుకునే ఈ పిండి ముద్ద గట్టిగా ఈ విధంగా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి 2 కప్పుల మిల్క్ పౌడర్ తీసుకోవాలి. మిల్క్ పౌడర్ ఏ బ్రాండ్ తీసుకున్నా పర్వాలేదండి. దానిలోకే ఒక 2 స్పూన్లు షుగర్ యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకుంటూ మిల్క్ పౌడరు ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ స్టవ్ ఆన్ చేయకుండానే చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేస్తే మళ్ళీ మిల్క్ పౌడర్ అనేది గట్టిగా అవుతుంది. కాబట్టి ముందుగానే మిల్క్ పౌడర్ని మిల్క్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా స్మూత్గా మిక్స్ చేసుకున్న మిల్క్ పౌడర్ మిశ్రమాన్ని స్టవ్ పై పెట్టుకోవాలి. స్టవ్ పై పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. కలపకపోతే థిక్ అవుతుంది. కాబట్టి సిమ్లో పెట్టుకొని మిక్స్ చేస్తూనే ఉండాలి. కలుపుతూ ఉన్నప్పుడు ఈ విధంగా కొద్ది కొద్దిగా థిక్ అవుతూ ఉంటుంది. మిల్క్ పౌడర్ మిశ్రమం గట్టిగా అవుతూ ఉంటుంది. ఈ టైంలో ఒక 2 స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉంటే మిల్క్ పౌడర్ అనేది మలాయిలాగా రెడీ అవుతుంది. చూడండి, కొద్దిసేపటికి ఇలా తిక్కుగా అవుతుంది. మరి కాసేపటికి ప్యాన్ నుంచి చక్కగా ఈ మలాయి అనేది విడిచిపెడుతుంది. ఈ విధంగా రెడీ అయిన మలాయిని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం బిస్కెట్స్ తీసుకున్నాం కదండి, అదే బిస్కెట్ ప్యాకెట్స్కి సైడ్స్ కట్ చేసుకొని అలాగే సెంటర్లో కూడా ఈ విధంగా కట్ చేసుకొని ప్యాకెట్ని ఓపెన్ చేసుకోవాలి. సిల్వర్ ఫాయిల్ లేని వాళ్ళైతే ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి. ఒకవేళ సిల్వర్ ఫాయిల్ ఉంటే మాత్రం చక్కగా సిల్వర్ ఫాయిల్ మాత్రమే తీసుకోండి. ఇప్పుడు మనం ముందుగా చేసుకొని పెట్టుకున్నాం కదండి చాక్లెట్ మిశ్రమాన్ని, దాన్ని పెట్టుకొని చపాతీ కర్రతో పల్చగా ఒత్తుకోవాలి. చక్కగా పల్చగా ఒత్తుకోండి. ఈ విధంగా పల్చగా ఒత్తినప్పుడు అది రౌండ్గా వస్తుంది కదా, దాన్ని ఎడ్జెస్ని కట్ చేసుకుంటూ మళ్ళీ వేరే సైడ్ అటాచ్ చేసుకుంటూ చక్కగా స్క్వేర్ షేప్లో రెడీ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, చాక్లెట్ మిశ్రమాన్ని ఈ విధంగా చక్కగా పల్చగా స్క్వేర్ షేప్లో రెడీ చేసుకోవాలి. దీనిపైకి ఇప్పుడు మనం కుక్ చేసుకున్నాం కదా మలాయి మిల్క్ పౌడర్ మిశ్రమం, దాన్ని పెట్టుకొని పల్చగా దీన్ని కూడా ఇంకొక లేయర్ లాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా పల్చగా స్ప్రెడ్ చేసిన తర్వాత నెమ్మదిగా దాన్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా రోల్ చేసుకోవాలి మొత్తం. చూడండి, ఈ విధంగా చక్కగా రోల్ చేసుకున్న తర్వాత దాన్ని కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేయడం వల్ల లేయర్స్ అనేది చక్కగా అంటుకుంటాయి. ఎడ్జెస్ని కూడా బాగా స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రోల్ని మనం ముందుగా పెట్టుకున్నాం కదండి బిస్కెట్ ప్యాకెట్ కవరు, ఆ కవర్లోకి పెట్టుకొని కవర్ని ఫుల్గా క్లోజ్ చేసేసి సైడ్స్ కూడా క్లోజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్ కాదండి, నార్మల్ ఫ్రిడ్జ్లోనే హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూసేటప్పటికి చక్కగా మన Sweet అనేది ఈ విధంగా గట్టిగా రెడీ అయి ఉంటుందండి. దాని సైడ్స్ అన్ఈక్వల్గా ఉన్నాయి కదండి, అవి కట్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా చేసుకునే Sweet recipe రెడీ. మీరు కూడా ఎప్పుడైనా ఇలాగా ట్రై చేయండి. సాఫ్ట్గా టేస్టీగా కోవాలాగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సింపుల్గా చేసే ప్రాసెస్ కాబట్టి మీరు కూడా ఎప్పుడైనా సరే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం please subscribe our channel. Thank you for watching.